Yeah. నెల్లూరు బారాషాహిద్ దర్గాలోని రొట్టెల పండుగ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆనం రామనారాయణ రెడ్డిలు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ లు విచ్చేశారు కార్యక్రమానికి విచ్చేసిన మంత్రులకు దర్గా కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ముందుగా రొట్టెల పండుగ పోస్టర్ ను ఆవిష్కరించారు తదనంతరం డెబ్బై మంది దర్గా కమిటీ

అప్పుడు నేను అజీసర్ మాట్లాడాను ఇది ఒక పవిత్రమైన సలం తిని బాగా జలచేస్తాను అంటే 6 రోజు మాట్లాడి ఫస్ట్ ఇమిడింగ్ గా ఒక వై డైయలసిస్ విడియొ ఫస్ట్ ఫస్ట్ ఇమిడింగ్ ఒక వై డైయలసిస్ టైం దగ్గర థర్డ్ డేస్ ఇ పర్మానెంట్ డైయలసిస్ చేయడం అజీసర్ ఎక్టర్ గా నెక్స్ట్ డేస్ చేస్తాను ఒక బాదు కట్టం థర్డ్ డేస్ అది ఫస్ట్ సెకండ్ రెండు రెండింటికి లేదు తర్వాత గోదావరి పుస్తకాలకి కనీ అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు కాపెట్టారు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుస్తకాల అప్పుడు నేను అందిస్తాను ఇక్కడ కూడా మంచి కార్ కడతాను డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ కార్ కట్ట జరిగింది తర్వాత ఈ విధంగా ఇక్కడ ఒక మంచి బ్రేయాలని ప్లాన్ చేశారు ఆ శాంక్షన్ చేశాం నేను ముఖ్యమంత్రి గారు ఒకసారి రెండు వేల ప్ర అప్పుడు పదిహేను కోట్ల ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రెండు వచ్చిన నాలుగు లక్షల మంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చిన నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిదికి రెండు పండుగ వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగారు పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తే ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను చాలా అడిగాను మీ పైసలు వచ్చారు కదా అందరూ పెద్దవాళ్ళు వచ్చేవాడు పిల్లలు ఇచ్చేవాడు కాదు వాళ్ళతో పిల్లలు వచ్చేవాడు కాదు నేను వాళ్ళు అడిగితే మీరే వస్తున్నారు మీ పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు ఇక్కడ వసతులు రావట్లేదు ఆ బుద్ధి బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ ప్రేరణాలు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత కానీ అంటే ఈ రోజు ఇక్కడ ఈ షాప్స్ టాక్షన్ పడారు కోటి యాభై ఏడు లక్షలు మంత్రి గారిని సెక్రటరీ పిలిచి యాభై ఏడు లక్షలు ఇచ్చే కూర్చున్నా కూర్చున్నా అమలు చేశారు మీకు ఇవ్వాలా అది చట్టం ఏం చేయమంటారు చెప్పాలి

शाटर का पार्टी पे अगर फ्रिंकी वाटर